హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం ఒక హ్యూమర్తో కూడిన కథ మీకు. ఇది పుచ్చా పూర్ణానందం గారు మీసాల సొగసులు అని ఒక compilation of the comic writings రాశాడు. దాంట్లో సర్దుకుపోవడం కూడా కళే అన్న దాని గురించి చదువుదాం మనం ఇప్పుడు. అనాచార్య నుండి ఆచార్యుల వారి వరకు, అల్పాత్ములు మొదలుకొని మహాత్ముల వరకు, పామరుడి నుంచి పండితుల వరకు సర్దుకుపోవటం ఆరోగ్యదాయకం. ఈ కళ సర్వులకు కంపల్సరీ. లలిత కళలు ఆప్షనల్స్. కానీ దీని దుంపదగా ఈ కళ కాలక్రమేణా వక్రభాష్యం సంతరించుకుని అనేక రూపాల్లో అనంతనామాలతో సర్వే సర్వత్రా ప్రత్యక్షం అవుతున్నది. సర్దుకుపోవడంలో గాంధీజీ కన్నా కస్తూర్బాయికి ఎక్కువ మార్కులు వేయాలి. సహాయ నిరాకరణ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా మూవ్మెంట్ వగైరా స్వాతంత్ర పోరాటాలకు నాయకత్వం వహించి నడిపాడంటే ఆ మహాతల్లి పుణ్యమే, ఆమెలో ఉండే సర్దుకుపోయే గుణమే. మీకెందుకు స్వామి ఈ ఉద్యోగాలు, హాయిగా ప్రాక్టీస్ చేసుకోక చాలండి సంబడం, చిన్న మెత్తు బంగారం కూడా లేకుండా చేశారు అని ఇంట్లో పోరు పెట్టినట్టయితే ఈయన గారు మహాత్ముడు అయ్యేవాడైనా మిస్టర్ గాంధీగా మిగిలేవాడు. అట్లాగే కమలాదేవి పండిట్ నెహ్రూని పట్టుకొని, ఓ నా ఎర్ర గులాబీ, అగర్భ శ్రీమంతుడివి, సీమలో చదివారు, మీ నాన్నగారి ఫైలు బోల్డంత ఉంది, దర్జాగా హైకోర్టుకు పోక చీటికి మాటికి జైళ్ళకు వెళ్ళి కూర్చోవడం ఏమిటి, నాకేమీ నచ్చలేదు మీ వరుస అంటూ నసపెట్టి ఉంటే జవహర్లాల్ జడ్జిగా రిటైర్ అయ్యేవాడు, భారత్కు ప్రథమ ప్రధాని అయ్యేవాడా? కనుక సర్దుకుపోయే లక్షణం పండిట్జీ కన్నా కమలా నెహ్రూలోనే మెండు. వెనకటి రోజుల్లో ఒక లౌక్యుడు కలెక్టర్ గారి సతీమణిని అత్తగారు అని పిలుస్తుంటే అతను తెలిసిన ఆయన నీకు వారికి ఎలాంటి చుట్టరికం లేదే, ఏమిటి వరస అని ప్రశ్నిస్తే ఆ బుద్ధిమంతుడు, నేను తహసీల్దార్ గారి భార్యను అక్కగారు అని పిలుస్తూ ఉంటాను, తద్రీత్యా కలెక్టర్ గారి భార్య ఏమవుతుంది ఏమిటి అని చాలా సింపుల్ ఫార్ములా లాగా అది చిన్న విషయమైనట్లుగా చెప్పి సర్దుకున్నాడు. ఓ సుప్రసిద్ధ రంగస్థల నటుడు రాపుగాత్రంతో రాక్షస సంగీతంతో ప్రేక్షకులను వేధిస్తుంటే శ్రవణహింస భరించలేక ఒక ఆయన ఆడియన్స్లోంచి లేచి గాత్రధర్మం చూసుకోకుండా రంగు పులుముకొని ఏమిటా గిలక సంగీతం శ్రాద్ధయోగ్యంగా ఉంది అని ఆక్షేపిస్తే ఆ యాక్టరు సమయస్ఫూర్తితో, అయ్యా నాది ప్రస్తుత కిన్నెర గాత్రమే, కాకుంటే నెల రోజుల నుంచి కటకం నుంచి కావలి దాకా వరుస నాటకాలు, మొన్న ఆరు బయట పడుకున్నా, నిన్న మిత్రుని ఇంట్లో కొబ్బరి కూర వాక్కాయ పచ్చడి తినడంతో వాయిస్ దెబ్బతింది అంటూ చిక్కు నుంచి బయటపడ్డాడు. ప్రఖ్యాత హాస్యవేత్త ఎన్వివి తన దాంపత్య జీవితం గురించి ఎవరు అడగ్గా చమత్కారంగా సమాధానం ఇచ్చాడు. నా పెళ్లి నాటికి మా ఆవిడికి పదకొండేళ్ళు. పెళ్లి పీటల మీదే ప్రథమత ఆమెను చూశాను. మా తల్లిదండ్రులే చూసి సంబంధం చేశారు. ఈనాటి వరకు ఎట్టి కలతలు లేకుండా కాపురం చేస్తున్నాం. మా మాతాపితరులు నా అనుమతితో నన్ను కనలేదు, నన్ను సంప్రదించకుండానే పెంచి పోషించారు. మేనల్లుళ్ళు, మేనమరుదులు, మిగతా బంధువర్గం అంతా నా అంగీకారంతో భూమి మీదకి రాలేదు. అయినప్పటికీ వారందరినీ ప్రేమిస్తున్నాను. వీటన్నిటిలో నా జోక్యం లేనప్పుడు ఒక్క పెళ్ళాం విషయంలోనైనా నా సెలక్షను ఏదో అడ్జస్ట్ అయిపోయాను అని ఎస్పీబీ నవ్వారట.
నిజమే, అడ్జస్ట్ కాలేకపోతే పెళ్లి పెటాకులు, కోర్టులో విడాకులే కదా. ఒక శిష్యుడు తన గురువుగారిని విందుకు పిలిచాడు, తన భార్య యొక్క వినయ విధేయతలను చూపిద్దామని. ఆ గయ్యాళికి ఒక ఘట్టంలో ఒళ్ళు మండి పులుసుకుండా పెనిమిటి నెత్తిన బద్దలు కొట్టడమే కాక కుండ ఖరీదు చెల్లించమంది. అప్పుడు ఆ గురువుగారు తన భార్యే మేలి రకమని గ్రహించి, భాండాని శతసహస్రం భగ్నాని మమ మస్తకే అహో గుణవతి భార్య భాండమూల్యాన్న యాచతే అన్నాడు. నా నెత్తిన లక్ష కుండలు పగిలాయి, కానీ మా ఆవిడే గుణవంతురాలు, కుండ కిమ్మత్తు అడగలేదు అన్నాడట. నిజానికి దొందు దొందే, ఏమైతేనేమి గురు శిష్యుడు అలాంటి భార్యలతో సంసారం సాగించగలిగారు. గ్రీకు తత్వవేత్త సోక్రటీస్ కూడా పై గోత్రీకులలో చేరినవాడే. ఆయన సతీమణి మాటల్లోని తీవ్రత, ప్రపాతం, ప్రజ్వలత, వేగం, వాడి వేడి నిత్యారుచి చూస్తూనే ఉన్నాడు. ఓ రోజు తన ఇంటి అరుగు మీద కూర్చొని ఆలోచనలో నిమగ్నుడై ఉండగా ఆమె హఠాత్తుగా బకెట్ చన్నీళ్లు నెత్తిన కుమ్మరించింది. ఆ శాపగ్రస్తుడు చిరునవ్వుతో, ఇన్నాళ్ళు ఉరిమేది నేడు వర్షించింది అన్నాడట తొణక్కుండా. ఓ గృహస్థు వైఫ్ గ్రామాంతరంలో ఉండగా తన పొడిచే పాడి గేదెను అమ్మేశాడు. ఆమె ఊరి నుంచి వచ్చాక నిక్షేపంగా పాలిచ్చే పాడి బర్రెని అమ్మితివేమి స్వామి అని బాధతో ప్రశ్నిస్తే, పోట్ల గొడ్డు దొడ్డిలో ఉంటే ప్రమాదం పోదు అని జవాబిచ్చాడు. అప్పుడు ఆ ఇల్లాలు, అదేమిటండి, కొమ్ము విసిరినంత మాత్రాన రెండు పూటలు పాలిచ్చి ఇల్లు గడుపుతున్న పాడి గేదెన అమ్ముకుంటారటండి, నేను మీతో సర్దుకుపోవడం లేదు అని అమాయకంగా నష్టాలానికంటే మాట విసిరింది. మునిమాణిక్యం గారి చెణుకులో ఎంతో సత్యం సరసం చోటు చేసుకుంది. మా చిన్నతనంలో మా ఊళ్ళో ఓ విలేజీ హీరమను హనుమాను ఉండేవాడు. నా వాడు చదువు మాని గాలికి తిరుగుతూ కసరత్తు చేసి కండలు పెంచాడు. అతన్ని మేపవలసిన బాధ్యత వంతుల వారీగా గ్రామస్తుల మీద పడ్డది. అతడికి బకాసురుడి డోసు నడబడి తత్తుల్యమే. అతనికి తగిన జోడీ లేక చిన్న పెద్ద చూడకుండా ప్రతి వాడి మీద కలబడి చిత్తగొట్టేస్తుంటాడు. ఇంతలో మా జిల్లాకు పేరొందిన పంజాబీ పహిల్వాన్ వచ్చాడని తెలిసి కుస్తీ ఏర్పాటు చేశాం. రమ్మని ఆ కలియుగ భీముణ్ణి మల్ల యుద్ధానికి ఆహ్వానించాం. నెల రోజుల దాకా మా లోకల్ బకాసురుడు జాడా లేదు. ఆ తర్వాత బక్కచిక్కి గ్రామం చేరాడు. నలుగురు అడిగితే బంధువుల కోరిక మీద వాళ్ళతో బ బదరీ తీర్థయాత్రకు వెళ్ళానని బుకాయించాడు. అలా సర్దుకున్నాడు ఆ వీరుడు. పాట కచేరీలలో కొందరు సభికులు ముందు చూపుతో చివరి సీట్లలో కూర్చొని చాకచక్యంగా కచేరీ మధ్యలో సర్దుకుంటారు. ఒక ఆయన తన కూతురికి ఈ మధ్య కట్నం లేకుండా పెళ్లి చేశాడు. మతలబు ఏమిటని స్నేహితులు అడిగితే రెండు గ్యాస్ స్టవ్లు ఇస్తానంటే వాళ్లే వెంటబడి చేసుకున్నారని చెప్పాడు. డౌరీ వస్తు రూపేణా సర్దుకున్నారట. ఒక ఆయన్ని చెప్పులు అరిగేటట్టు తెగ తిరిగావు కదా, ఆ సంబంధం కోసం ఎందుకు వదులుకున్నావు అని అడిగితే తీరా విచారిస్తే ఆ కుర్రాడు థర్డ్ క్లాస్ అట, అది కంప్యూటర్ దయతో పాస్ అయ్యాట, ఫస్ట్ క్లాస్ ఏమో అనుకున్నా అంటాడు. అందని ద్రాక్ష పళ్ళు పులుపు. అసలు విషయం రేటు చెల్లించలేక అంచేత సర్దుకున్నాడు. ఒక పిచ్చాసుపత్రి సూపరింటెండెంట్ హాస్పిటల్ పేషెంట్స్ గదులు ఒక విజిటర్ చూపిస్తున్నాడు. వీళ్ళు వెళ్ళిన చోటుకల్లా ఒక ఆడకూతురు చేతులు ఊపుతూ రక్కసి చూపులతో అతి భయంకర రూపంలో వెంబడించసాగింది. అప్పుడు ఆ విజిటర్, ఏంటండి ఈమె కొత్త పేషెంటా, చాలా ప్రమాదం అండి ఈ బాపత వాళ్ళని బయటకు వదిలితే, ఆ వాలకం చూస్తుంటేనే జనం జడుచుకుంటారు, ఈమె ఈమెపై మీ కంట్రోల్ లేదా అని సూపరింటెండెంట్ అడిగాడు. లేదండి అని ఆయన విన్నవించుకున్నాక ఏమన్నాడు విజిటర్, ఆమె నా భార్య అండి అని సూపరింటెండెంట్ గారి జవాబు. కొందరు కోడళ్ళు కాపురానికి వచ్చిన తొలి రోజుల్లోనే వేలి మీద గోరు మొలిచింది, వేరింటి కాపురం పెడదాం మగడా అంటారు. వేర్పాటు స్వభావం ఉంటే సమిష్టి కుటుంబాలు సాధ్యమా? సర్దుకుపోవడం కొందరికి జన్మదా వస్తుంది. తదర్యులు అభ్యాసం మీ మీద సాధించవచ్చు. ఉత్తమ పద్ధతిలో ఆచరణలో పెడితే అంతఃకలహాలు ఉండవు, అంతర్యుద్ధాలు ఉండవు. ఈ కళ లోపిస్తే వసుదైక కుటుంబం, విశ్వమానవ కళ్యాణం, నేతి బీరకాయలు, గగన కుసుమాలే. సో ఫ్రెండ్స్, సర్దుకుపోవడం చాలా మంచిది లైఫ్లో. నా మటుకు నేను చాలా చాలా సర్దుకుపోతుంటాను, అనవసరమైన గొడవలు పెట్టుకోను. సో లైట్ తీసుకుంటాను చూసా, ఆ రకంగా లైట్ తీసుకుంటే చాలా హాయిగా ఉంటుంది లైఫ్. తర్వాత చాలాసార్లు every battle is not worth fighting. ప్రతి చిన్నదానికి గొడిగి, ప్రతి చిన్నదానికి సణిగి జనంతో తగాదా పెట్టుకుంటే రేపు నష్టపోయేది మనమే. కాబట్టి not every battle is worth fighting అని గుర్తుపెట్టుకోండి.